కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోని మున్నూరు కాపు కార్పొరేషన్ సాధనకై మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా మున్నూరు కాపు సంఘం యూత్ కన్వీనర్ పుప్పల భాస్కర్ పటేల్, గౌరవ అధ్యక్షులు మామిల శ్రీనివాస్ పటేల్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ కార్యక్రమంలో మున్నూరు కాపు సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కొండదేవయ్య పటేల్, ఎండిఎఫ్ ఫోరం అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. I V thirty four news, Quthbullapur నియోజకవర్గం, మేడ్చల్ జిల్లా.
కనీసం మున్నూరు కాపు అనే ఒక కుల కులం వచ్చేసరికి పెదవులు విప్పకపోతే చాలా మనకు కూడా చాలా అది నష్టపోతాం. అందుకని చెప్పి మీరందరూ కూడా ప్రజాప్రతినిధులు అందరూ కూడా మరి ముందుకు వచ్చి కులం కులానికి వచ్చేసరికి మీరు పెదవి విప్పకపోతే ఎన్నో విధాలుగా ఈరోజు నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి మీరు అందరూ కూడా పెదవి విప్పాల్సిన అవసరం ఉంది. మరి గతంలో మనం ఏదైతే ఆత్మగౌరవ భవనం కోసం అయితే ఏర్పాటు చేసుకున్నామో, మరి అదేవిధంగా ఈరోజు ఈ మేనిఫెస్టోలో ఏదైతే ఫైనాన్స్ కార్పొరేషన్ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది, దాన్ని కూడా మీరు అందరూ కూడా ముందుకొచ్చి కృషి చేయాల్సిన అవసరం ఉంది. మరి అందరూ కూడా పెదవి విప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి మీ అందరూ తెలియజేసుకుంటాం. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని మేడ్చల్ జిల్లాలో కూడా మేమందరం కూడా కంకణబద్ధులమై మేమందరం కూడా మద్దతు తెలుపుతా ఉన్నాం. కొండదేవయ్య గారు మరి ఎన్నో ఏళ్లుగా ఈ యొక్క ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, మరి అదేవిధంగా మున్నూరు కాపులందరూ కూడా ఒకటే కులం, ఒకటే ఒకటే కమిటీ అనే విధంగా ముందుకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా మేము మద్దతు తెలుపుతూ మరి మీ అందరూ కూడా ఇక్కడ విచ్చేసినందుకు మేము కూడా మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ దానికి మద్దతు తెలుపుతాను.
మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నమస్కారం. అలానే మున్నూరు కాపు సంఘం మేడ్చల్ జిల్లా అధ్యక్షులకి, కార్యవర్గాలకి నేను ఎడ్ల రవికుమార్ పటేల్, హైకోర్టు అడ్వకేట్ని, మున్నూరు కాపు డెవలప్మెంట్ ఫోరం రాష్ట్ర అధ్యక్షుడిని. ఈ యొక్క తెలంగాణ జిల్లాలో అత్యధిక జనాభా ఉన్నటువంటి మున్నూరు కాపులు అన్ని రంగాల్లో కూడా నష్టపోతున్నారు. మేము గత పది సంవత్సరాల నుంచి మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని రాష్ట్రంలో ఉన్న సంఘాలు జిల్లా మండల స్థాయిలో కార్పొరేషన్ కోసం ఎన్నో విధాలుగా పోరాటాలు, కొట్లాటలు కూడా చే చేయడం జరిగింది. కానీ ఇంతవరకు గత ప్రభుత్వం ఎలాంటి స్పందన రాలేదు. ఈ మధ్య కాలంలో వచ్చినటువంటి ఈ కొత్త ప్రభుత్వంలో వారు మేనిఫెస్టోలో పెట్టారు, ఏది మున్నూరు కాపు ఫైనాన్స్ కార్పొరేషన్ ఏర్పాటు చేస్తారని చెప్పేసి ఆ
తెలంగాణ రాష్ట్ర మున్నూరు కాపు కుల బాంధవులందరికీ, మేడ్చల్ జిల్లా మున్నూరు కాపు కుల బాంధవులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మేడ్చల్ జిల్లాలో ప్రెస్ మీట్ కార్యక్రమము మా జిల్లా అధ్యక్షులు, మన గౌరవ అధ్యక్షులు హనుమంతరావు అన్న గారు, మామిల సీనన్న గారు, మా యూత్ అధ్యక్షులు మన పుప్పాల భాస్కర్ గారు, మరి ఈ కార్యక్రమంలో నాతో పాటుగా ఎండి ఫోరం రాష్ట్ర అధ్యక్షులు ఎడ్ల రవి పటేల్ గారు, మరి రాష్ట్ర యువత అధ్యక్షులు బండి సంజీవ్ గారు, మరి ఈ కార్యక్రమాన్ని మాకు ఆహ్వానించి ప్రెస్ మీట్ కార్యక్రమం రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని ఈరోజు ముఖ్యంగా గత తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మున్నూరు కాపులు కులాభివృద్ధి కోసం మేము ఏదైతే ఆంధ్రప్రదేశ్లో ఐదు వేల కోట్ల రూపాయలు అక్కడ కార్పొరే కాపు కార్పొరేషన్ ఇచ్చినారో, మేము అప్పటి నుంచి కూడా మా మున్నూరు కాపులకు ఒక ఐదు వేల కోట్ల రూపాయలతో కార్పొరేషన్ ఇవ్వాలని గత ప్రభుత్వము, మరి ముఖ్యమంత్రి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని, మా ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, మరి ఎంపీలు, మరి రాజ్యసభ వాళ్ళు అందరూ కూడా మేము ఎన్నో రకాలుగా అర్జీలు పెట్టుకున్నాము. మరి గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా మండల ఆఫీసులలో వినతి పత్రాలు ఇచ్చినాము, మరి ఉత్తరాలు రాసాము పది సంవత్సరాలు. కానీ వారు ఒక్క అడుగు కూడా ముందుకేసి మాకు కార్పొరేషన్ అనేది మాకు ఇవ్వలేదు. మరి ఈరోజు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల ముందు మేము మూడు ప్రధాన పార్టీలు, Bharatiya Janata party, B R S party, Congress party, మేము ముగ్గురు కూడా మేము వెళ్ళి అధ్యక్షులందరికీ కూడా మీరు కనీసం మేనిఫెస్టోలన్నా మీరు గవర్నమెంట్ వస్తే పెట్టండి అని అని అంటే భారతీయ జనతా పార్టీ మాకు మేనిఫెస్టోలో పెట్టలే, బీఆర్ఎస్ పార్టీ పెట్టలే. కాంగ్రెస్ పార్టీ మాత్రము ఒక ఆరు నెలల ముందు మున్నూరు కాపుల ఓట్లు తప్పకుండా కావాలి అనే ఉద్దేశంతో ఉంది. ఎందుకంటే ఈరోజు మున్నూరు కాపులు తెలంగాణలో అరవై లక్షల మంది ఉన్నారు ఈరోజు. మరి వారు అప్పుడే